ఇక నెక్స్ట్ ప్రోమోలో శ్రీకర్ అర్ధరాత్రి రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ని చూసిన పోలీసులు ఆడవారిని ఇబ్బంది పెట్టేలా కనిపిస్తున్నావు అని ఎస్ఐ గారు అడుగుతుండగా, నేను ఆడవాళ్ళకి దూరంగా ఉంటాను సార్ అని శేఖర్ చెప్తున్నా కూడా కానిస్టేబుల్స్ మనోడిని బండెక్కించండి అని ఎస్ఐ గారు చెప్తూ ఉంటారు. ఇక శేఖర్ సార్ సార్ ఇదే మా ఇల్లు సార్, నిజంగా సార్ అని బ్రతిమాలుతూ ఉంటాడు. అందులో అవని వాళ్ళ ఇంటి ముందే అటు ఇటు తిరుగుతూ ఫోన్ లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఎస్ఐ గారు ఈ స్ట్రీట్ లో ఎవరైనా సరే నీ గురించి మంచిగా చెప్తే నేను వదిలేస్తాను అని చెప్పడంతో ఇక వెంటనే శేఖర్ అలా చూడగా అవని ఫోన్ లో మాట్లాడుతూ కనిపిస్తుంది. సార్ సార్ తను చెప్తుంది సార్ అని చెప్తూ ఉండగా ఎవరు తను అని ఎస్ఐ గారు అడుగుతూ ఉంటారు. మా ఆవిడ సార్ అని శేఖర్ చెప్తున్నా కూడా నువ్వు తన హస్బెండ్ అని తను చెప్తే గానీ నేను నమ్మను అని అంటూ ఉంటారు. ఇక దాంతో శేఖర్ అవని దగ్గరికి వెళ్ళి అవని అని పిలుస్తూ ఉండగా ఇక వెంటనే అవని ఫోన్ పెట్టేసి శేఖర్ మాటలు వింటూ ఉంటుంది. నేను దొంగను, ఆడవాళ్ళని అల్లరి పెట్టేవాడినో అయ్యుంటానని నన్ను అనుమానిస్తున్నారు. వాళ్ళకి నువ్వు నా భార్యవని చెప్పాను, వాళ్ళు నన్ను నమ్మలేదు అని శేఖర్ పోలీసులను చూపిస్తూ అవనికి చెప్తూ ఉంటాడు. ఇక అవని నా కర్మ, సరే పట్టుకో అని శేఖర్ని తనని పట్టుకోమని చెప్పగానే శేఖర్ అవనిని రెండు చేతులతో పట్టుకొని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక పోలీసులు సరిపోలేదయ్యా అని అనటంతో సరే ఇప్పుడు హక్ చేసుకుంటాను చూడండి అని చెప్పేసి అవనిని హక్ చేసుకుంటాడు.